మిత్రులందరికీ నమస్తే. సో చాలా రోజులు వెయిట్ చేసి ఈరోజు అయితే టొమాటో నార వేసుకుంటున్నా, అది కూడా ఆర్గానిక్ ఫార్మింగ్లో. సో ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే నాకు కొద్దిగా ఇంట్రెస్ట్ ఎక్కువ. సో అందుకని ఈ ప్రత్యేకమైన విత్తనాలు అన్నమాట. సో మన పాతకాలంలో ఉన్న విత్తనాలు కాశీ టొమాటో నార అన్నమాట. సో నాకు ఇక్కడ బయట దొరకలే, హైదరాబాద్లో సేవ్ ఆర్గనైజేషన్కి వెళ్ళి నేను తీసుకొచ్చిన అనమాట. సో ఒక చిన్న ప్యాకెట్ ఇచ్చిర్రు, ట్వంటీ రూపీస్కి చిన్న ప్యాకెట్గా ఇచ్చిర్రు. ఆ విత్తనాలు ఇవి. ఇక్కడ చూస్తే వంకాయలు అన్నమాట. సో నల్ల గుత్తి వంకాయలు ఇవి. అక్కడ నల్ల ఆకుపచ్చ ముళ్ళ వంకాయలు అవి. సో ఆకుపచ్చ ముళ్ళ వంకాయలు. సో అవి మూడు వేసుకున్నాను అనమాట. సో టొమాటో నారు కొద్దిగా ఎక్కువనే మొలిసింది, కాకపోతే ఎండకు తట్టుకోకుండా కొన్ని చనిపోయినాయి అనమాట. సో మిగిలినవైతే ఈరోజు వేసుకుంటున్నా. అసలు మన దేశీ రకం విత్తనాలు, వాటిలో ఉన్న జన్యువులు ఎటువంటి మార్పిడి లేకుండా ప్రత్యేకంగా ఉన్న నారన్నమాట ఇది. సో ఏ విధంగా పండుతుందో నాకు తెలియదు, కాకపోతే నేను నాకు తెలిసి నేను చిన్నప్పుడు ఉన్నప్పుడైతే చూసిన అనమాట. సో మంచి కలరు, మన దేశీ రంగు, అన్ని రకాల దీనిలో ఉన్న న్యూట్రియంట్స్ అనేవి క్లియర్గా ఉంటాయి అన్నమాట. సో ఇవి పండిద్దాం, పండిన తర్వాత కొన్ని విత్తనాలు అయితే సేకరిద్దాం. దాని తర్వాత నాతో పాటు మీలాంటి చాలా మందికి అయితే యూస్ఫుల్ ఉంటుంది. సో ఇప్పుడైతే నారైతే పీక్కుంటున్నా, అక్కడనే ఇక్కడ ఇప్పుడు నీళ్ళు కట్టేసి డైరెక్ట్గా నాటేద్దాం. ఒకసారి దగ్గర రండి, నారు ఏ విధంగా ఉందో. సో నార్మల్గా మన పంట పొలాల్లో ఉండే నారు కంటే ఈ నారు కొద్దిగా ప్రత్యేకం అన్నమాట. సో వీటి ఆకులు చూడండి కొద్దిగా ముడుచుకున్నట్టు ఉంటాయి. ఈ చెట్టు కూడా చూడండి నల్లగా ఉంటాయి నల్లగా ఉంటాయి అన్నమాట. సో పక్కనే వేరే నారు ఉంది, ఒకసారి ఆ నారుకి ఈ నారుకి తేడా ఉంది, ఒకసారి చూడండి. అక్కడ చూపి రాజన్. ఇప్పుడైతే ఇప్పుడైతే నారైతే పీకుతున్నా అనమాట. సో చాలా చాలా ఎగ్జైటెడ్గా ఉన్నా, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇక చూడండి వేరు వ్యవసాయం ఎంత లోతుగా ఉందో. ఇది దేశీ విత్తనాల యొక్క ప్రత్యేకత అనమాట. సో ఇంత టైం పడుతుంది దీనికి, ఇంత గ్రౌండ్ వర్క్ ఉంటుంది అనమాట. సో చాలా కుతూహలంతో చేస్తున్నాను అనమాట. సో చూడండి వేరు వ్యవస్థ, తల్లి వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెంది ఉంటుంది దీనిలో. సో ఈ విధంగా అయితే ఆర్గానిక్ నారైతే పీక్కుంటున్నా, పీక్కొని ఇప్పుడు నాటేయాలి. నార్మల్గా వేరే నారైతే చుట్టూ వచ్చేస్తాను అనమాట. ఇది చూడండి వేరు వ్యవస్థ ఇంత పొడుగా, తల్లి వేరు వ్యవస్థనే పెద్దగా ఉంటుంది అనమాట. సో అన్ని నారైతే ఇప్పుడు పీకను, ఈ పొడుగున్న నారైతే ఇప్పుడు పీకేస్తా. ఇంకో రెండు రోజుల తర్వాత ఈ నారైతే వేస్తా. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ నారుకు నేను క్లియర్గా చెప్తున్నా, ఒక్క చుక్క మందు, వేరే మందు కానీ లేకుంటే అడుగు మందు కానీ ఏ వేయలే. ఇవే న్యాచురల్గా పెరిగినాయి, విత్తన శుద్ధి కూడా చేయలే. సో నాకు ఆ నమ్మకం అనమాట మా భూమి మీద. సో చూడండి ఇప్పుడే మూడు పిలకలు చుట్టూ చూడండి, బ్రాంచెస్ ఇంత బాగా వచ్చినాయి. మా పొలం మీద ఉన్న నమ్మకం అన్నమాట. ఎన్నో సంవత్సరాల నుంచి చదును చేస్తున్నాం కదా.
నారైతే కొద్దిగానే ఉంది, ఒక రెండు సార్లు అయినా మంచిగా నాటుకుందాం. దాని తర్వాత ఈ మిగిలిన చిన్న నారు ఇవి తొందరగా పెరగదు కాబట్టి దీనికి జీవామృతం అయితే వేస్తాను కొద్దిగా. ఒక నాలుగైదు రోజుల్లో ఇది కూడా రెడీ అయిపోతుంది. దాని తర్వాత నాటేద్దాం. సో ఇంత నారైతే వచ్చేసింది. సో ఇది టొమాటో నారు. ఇక్కడ చూడండి వంకాయలు అనమాట. ఇది కూడా బాగా చూడండి, అసలు ఎటువంటి మనం మందు మాకం లేకుండా ఇంత బాగా పెరగడం అనేది మా డాడీ షాక్ అవుతుండు. అంటే మనం అన్ని రకాల పంటలు వేస్తాం కదా, ఇంత బాగా రాదు అని చెప్తుండు. సో వీటి ఆకులు చూడండి చాలా గట్టిగా అయినాయి ఇవి. సో వేరు వ్యవస్థ చూడండి ఇంత ప్రాపర్గా వచ్చింది, బయట ఎక్కడ దొరకదు మనకి. సో దేశీ విత్తనాల్లో ఉండే లాభం ఇదన్నమాట. సో కరెక్ట్ భూమి ఉండి దానిలో అన్ని రకాల న్యూట్రియంట్స్ పక్కాగా ఉంటే ఇంత బాగా వస్తుంది అనమాట. సో చూడండి నల్ల గుత్తి వంకాయలు అన్నమాట ఇవి. సో వేరు వ్యవస్థ చూడండి ఎంత ప్రాపర్గా వచ్చిందో, ఎంత బాగా రాదు. సో చూడండి ప్రతి వేరు యాక్టివ్గా ఉంది. ఇప్పుడు నాటితే చేను మాత్రం చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది. అందుకే టొమాటో నారు కానీ వేరే ఏ రకమైన నారు కానీ కొద్దిగా చెట్టు బలంగా ఏర్పడిన తర్వాతనే మనం పీక్కొని నాటుకుంటే చాలా బాగా వస్తుంది. సో మనం మొత్తం కాకుండా బాగా పెద్దగా పెరిగినవి మాత్రమే ఫస్ట్ వేసుకుందాం, దాని తర్వాత మిగతా వేసుకుందాం అనమాట. ఇంకో రెండు రోజులు గ్యాప్ ఇచ్చేసి మిగతా వేసుకుందాం. ఒకసారి దగ్గరకు వచ్చి చూడండి, దీనిలో ఎటువంటి ఎటువంటి తెగులు కానీ ఏ రకమైన ప్రాబ్లం లేదు. చాలా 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 బాగా వస్తుంది. సేమ్ మన నర్సరీలో కూడా ఇంత బాగా రాదని <laughs> అంటారు చూడండి, అంత బాగున్నాయి. అంటే ఆకులు చూడండి ఒక్కొక్కటి ఎంత విస్తీర్ణమైనాయో, పెరుగుదల బాగుంది. ఇప్పుడైతే నారు నాటే విధానం చూద్దాం. సో ఫ్రెండ్స్ చూడండి, నేను మా నాన్న ఇద్దరం అయితే నాటేస్తున్నాం. సో చూడండి కొద్దిగా లోతుకు నాటాలన్నమాట ఇవి. కొద్దిగా వీటి వేరు వ్యవస్థ చాలా బలంగా ఉంది. సో వేరు వ్యవస్థ మీద ఎటువంటి ప్రభావం పడకుండా కొద్దిగా లోతుగా నాటేసి రేపు మార్నింగ్ ఇంకోసారి ఇంకో తడి నీళ్లు పట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఇంకా పూర్తిగా ఎండాకాలం పోలే కదా. సో భూమిలో వేడి, దాంతోపాటు కొద్దిగా ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆకులు అనేవి తొందరగా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఆ ప్రాబ్లమ్ని మనం ఓవర్కమ్ చేయాలంటే రేపు మళ్ళీ ఇంకోసారి లైట్గా ఒక తడి నీళ్లు కట్టేస్తే సరిపోతుంది. సో ఆర్గానిక్ ఫార్మింగ్ అసలు ఇంత బాగా అసలు ఈ నారు వస్తుంది నేను అసలు అనుకోలేదు. దగ్గర అంత దూరం కనిపిస్తుందా? సో ఇంత బాగా ఆకులు ఇంత విస్తీర్ణంగా వస్తాయని అసలు అనుకోలే.
కనిపిస్తుంది.
సో దేశీ విత్తనాల్లో ఉన్న పవర్ అలాంటిది అనమాట. సో నార్మల్గా మనం హైబ్రిడ్ విత్తనాలు కూడా ఇంత బాగా రావు. సో ఇవైతే ఇంత బాగా వచ్చినాయి.
సో ఇవి ఒక
ఈ పంట ఎట్లా చూడాలి, ఈ పంట ఎట్లా చూడాలి.
ఎందుకంటే పాతకాలంలో ఒకసారి మా నాన్నని అడగండి ఏ విత్తనాలు ఉండేవో, ఇవే విత్తనాలు ఉండేగా ఆ రోజులో.
ఇవే విత్తనాలు.
ఎట్లా పండించేది అసలు మందు మాయకం లేకుండా?
మందు లేదు, మాకం లేదు, అది మంచిగా పంట పండేది. మనం కూరగా ఉన్నా కానీ ఒత్తి నూనె కూడా వండుకునేది,
అంత మంచిగా ఉంటుండేనా?
నూనె లేకుండా
మళ్ళీ టమాటా కూడా అవి తోలు పల్చగా ఉంటుండే కదా, పల్చగా ఉంటుండే కర్రీ జస్ట్ మనం ఒక పది నిమిషాల్లో ఐదు నిమిషాల్లో కర్రీ అయిపోతుండే.
పలుతా ఉండే.
ఇప్పుడైతే ఆ టమాటా మనకు కర్రీ అయిపోయిన తర్వాత కూడా అవి మెత్తబడదు అనమాట, అంత గట్టి అయిపోయినాయి. సో ఆ టమాటాకి ఈ టమాటాకి అయితే మస్తు తేడా ఉంది. సో అలాంటి టమాటానే మనకు దొరికిన కాశీ టమాటా అన్నమాట. ఒకసారి దానిలో నారుంది చూడండి.
ఇది కాశీ టొమాటో. నా అయితే మంచిగా ఉంది,
ఆ కాశీ
ఇట్లా చేస్తావా?
తేజగా ఉంది.
నాలుగు కర్రలు
నాలుగు కర్రలా
నాలుగు
సరిపోతాయి, సరిపెట్టు. సో ఇవైతే ఒక ఆరు సార్లు వచ్చినాయి అన్నమాట. ఇంకొన్ని ఉన్నాయి, ఇంకో ఆరు సార్లు వస్తాయేమో కానీ ఫస్ట్ అవి చిన్నగా ఉన్నాయి కొద్దిగా. సో వేరే వ్యవస్థ పూర్తిగా బలంగా వచ్చిన తర్వాత పూర్తిగా నాటుకుంటే బాగుంటుందని ఇట్లా నాటుతున్నాం. ఇక టమాటా నారు నాటాలి ఇక్కడ. So main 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 tomato అనేది మనకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మళ్ళీ ఆ విత్తనాలు దొరుకుతాయో లేవో అని చెప్పలేము. ఎందుకంటే కాశీ టమాటో మళ్ళీ దేశీ టమాటాలు అవి బయట ఎక్కడ దొరకవు. ఏ ఆర్గానిక్ ఫార్మర్ అడిగినా ఇచ్చే అవకాశం చాలా తక్కువ అన్నమాట. సో ఇలాంటి దేశీ వంగడాలను ఇంకా వీటి ప్రాణాలు మొత్తం పోకుండా మంచిగా ఇంకా ఏమంటారు ఇంకా బతికిస్తూ ఉన్నారంటే విజయ్ రామ్ సార్ వాళ్ళ ఎమరాల్డ్ షాపు, దాంతోపాటు వాళ్ళ ఆర్గానిక్ ఫార్మింగ్ మెథడ్స్, వాళ్ళ ఫామ్, ఈ మూడే బతికిస్తున్నాయి మన మనకు తెలిసింది దగ్గర దగ్గరలో. దాని తర్వాత సుభాష్ పాలేకర్ సార్ వాళ్ళది, అది తర్వాత వేరే విషయం అన్నమాట, మనకు తెలీదు వాళ్ళ గురించి. సో నేనైతే ఈ సార్ వాళ్ళ వీడియోస్ చాలా చూసుకుంటాను అనమాట. అనార్ తీసుకోరా.
టమాటా ఆడబట్టి ఆడబట్టిపోయింది.
సో ఒకసారి టమాటా నారు చూడండి. సో అప్పుడే వాడబడ్డా చూడు. ఇది కూడా సేమ్ ఇగో వేరే వ్యవస్థ, మొత్తం తల్లి వేరే వ్యవస్థనే, మొత్తం పొడుగుంది. సో నార్మల్గా ఆ టమాటాకు ఈ టమాటాకు ఎంత తేడానో ఇప్పుడు మీకు డైరెక్ట్ అర్థమవుతుంది అనమాట. సో ఆ టమాటా అయితే ఇంతనే ఉంటుంది, మొత్తం ఇక్కడనే పీచు వేరు వ్యవస్థ లేక ఉంటుంది. దీనిలో తల్లి వేరు వ్యవస్థ చాలా పెద్ద పెరిగి దాని తర్వాత చిన్న చిన్న పీచు వేరు వ్యవస్థ వ్యవస్థ ఉంటాయి అనమాట. సో నారు ఆకులు చూడండి, ఆ నారుకి ఈ నారుకి దాదాపుగా ఒక హండ్రెడ్ పర్సెంట్ చేంజ్ ఉంటుంది. ఇవి సన్నగా ఉంటాయి, అవి ఆకులు ఒకటే ఇంత ఇంత పెద్ద అవుతాయి అనమాట. సో ఇవి కూడా సేమ్ కొద్దిగా ఎక్కువ దూరంలో నాటుకున్నాం.
సరే నాటు పెట్టు.
సో రేపు పొద్దుగాల ఒకసారి నీళ్ళైతే తప్పకుండా కట్టాలి మనం, ఎందుకంటే ఇవి పూర్తిగా
అవతల చాలా ఎక్కువైనా అవతల చాలా పెద్ద పెద్ద ఉంది ఏతం ఆ అవతల
ఉండండి ఉండండి ఉండండి, తర్వాత వేరే దగ్గర ఇద్దాం.
వేరే దగ్గర కాదు, ఈ టమాటా అవతలనా ఎక్కుతున్నా మరి
అవతల అవతల వేద్దాం. వద్దు వద్దు ఇప్పుడు వద్దు, రేపు ఎల్లుండి వేద్దాం. అది
పొడి పొడి ఉండేగా.
మళ్ళీ జీవామృతం సరిపోదు వాటికి,
మరి నీళ్లుగా మనం తడిచినాము, మళ్ళీ భూమి దుర్రుగా అయితే రేపు.
వేరే విత్తనాలు వేద్దాం.
వేరే ఇద్దాలు ఏ రాదు. ఆ నారు ఎట్లా వేస్తుంది? ఆ నారు మళ్ళీ చెడ దగ్గర ఎట్లా వేసుకోవాలి?
ఏం కాదు
అది ఒక మొక్కన ఉంటుంది.
ఏం కాదు ఏం కాదు. సో ఇవైతే చూడండి ఫ్రెండ్స్, ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి చాలా మంది ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తూ మనం కూడా యూట్యూబ్లో చాలా వీడియోస్ చూస్తుంటాం కదా. సో వాళ్ళు డైరెక్ట్గా పండినవే చూపిస్తారు అన్నమాట. అంటే జస్ట్ పండినవి కానీ వేరే దగ్గర నుంచి తీసుకొచ్చినవి మాత్రం చూపిస్తుంటారు.
కొంచెం దగ్గర కొంచెం దూరం.
కానీ నిజంగా వాళ్ళు అంటే నిజంగా పండిస్తారా లేదా అని కూడా మనకు డౌట్ వస్తుంది అనమాట. సో కొంతమంది అయితే ఆ కామెంట్ బాక్స్ అసలు మనకు అవైలబుల్గానే ఉంచారన్నమాట. మనం ఏమైనా కామెంట్ చేస్తే మనకు రిప్లై అయినా వస్తుంది, మనం ట్రై చేద్దామంటే కొంతమంది డిసేబుల్ చేస్తారు. సో అక్కడ వాళ్ళ క్వశ్చన్ అడిగే అవకాశం కూడా ఉండదు.
రెండు చెట్లు నాకు నేను కూడా వేసుకుంటా, వేసుకోలేదు.
సో మనమైతే డైరెక్ట్గా ఏ విధంగా పండిస్తున్నామో ఈ భూమి చదును చేసిన ఫస్ట్ నుంచి అయితే మొత్తం క్లియర్గా వీడియోస్ ఉన్నాయన్నమాట. సో ఆల్మోస్ట్ ఈరోజు అయితే నాటడానికి కుదిరిందన్నమాట మనకి. సో నారు ఇంత బాగా పెరిగింది. ఇంకా కొన్ని నారులు ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంకా అవి పెరగలే. వాటికి జీవామృతం వేసి ఒక వారం రోజుల్లో మళ్ళీ నాటుదాం. సో ప్రతి మొక్క మనకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే తక్కువ మొక్కలే మొలిచినాయి మనకి. మొలిచిన దానిలో కొన్ని ఎండకు తట్టుకోలేక చనిపోయినాయి అన్నమాట. సో ఇవి మాత్రం జాగ్రత్తగా పండించుకోవాలి. ఇంకేంటంటే మనకు ఇంకా గుడ్ థింగ్ ఏంటంటే ఇక ఋతుపవనాలు అయితే వచ్చేస్తున్నాయి, ఈశాన్య ఋతుపవనాలు. ఇక వర్షం మంచిగా పడితే భూమి కూడా చల్లబడుతుంది. ఇలాంటి నార్లు ఏమున్నా ఏ పంట అయినా మంచిగా వస్తుంది అనమాట ఇప్పుడు. సో వర్షం నీళ్లు పడితే ఆ వాటికి ఉన్న పవరే అలాగన్నమాట. సో ఆ పవర్ భూమికి అందితే చాలు, ఏ చెట్టు అయినా చాలా బాగా మొలుస్తుంది, చాలా బాగా వస్తుంది ఇక అన్నిటి. ఉన్నాయా? సో చూడండి, ఈరోజు అయితే గిన్ని నాటినాం. దాని తర్వాత మిర్చి విత్తనాలు ఉన్నాయి, అవి ఇంకా పోసుకోలే మనం. మిర్చి దాంతోపాటు ఆకుకూరలు ఉన్నాయి. సో ఆకుకూరలు ఉన్నాయి కదా, ఆకుకూరలు అయితే ఇంకా మనం నాటలే. ఇవి నాటిన తర్వాత చూద్దాం ఏ విధంగా వస్తాయో ఏమో అని. ప్రస్తుతం అయితే నారు నాటడం అయిపోయింది. ఇంకా మనకు అవైలబుల్గా ఉన్న అన్ని రకాల విత్తనాలు అయితే సేకరించి నాటుకుందాం.
సో ఇంతవరకు అయితే కంప్లీట్ అయింది. ఒక పది సార్లు అయితే వచ్చినాయి అనమాట. టొమాటో ఒక మూడు సార్లు, అవి వంకాయలు అయితే ఇంకో ఏడు సార్లు వచ్చినాయి. సో మొత్తం పది సార్లు వచ్చినాయి. సో ఇంత ప్లేస్ అయితే మనం ఫస్ట్ ఒక పైలట్ ప్రాజెక్ట్ లేక ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నాం. సో ఇక్కడ దాకా వచ్చింది. ఇంకో మధ్యలో ఇంకో ఒక ఆరేడు సార్లు అయితే మిగిలినాయి. ఈ సార్లలో వేరే పంట ఇద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడైతే బొబ్బర్లు వేసినాం, కొన్ని తెల్ల బొబ్బర్లు చిన్నవి అవి వేసినాం. దాంతోపాటు ఇక్కడ ఒక నాలుగు సార్లు ఇక్కడ ఆల్రెడీ బెండకాయలు వేసినాం కదా, అవి బెండకాయలు కొద్దిగా వేరే వేరేవి అన్నమాట. సో అవి వేసినాం, అవి ఏం మొలస తెలియదు ఇక. సో అవి చూద్దాం. ఇవైతే ఆల్రెడీ నాటినవే. సో చూడండి, కొన్ని చాలా బలంగా ఉన్నాయి. ఇక ఆల్రెడీ ఇగో చూడండి, చిన్న చిన్నవి వస్తూనే ఉన్నాయి అన్నమాట. చాలా బాగా వస్తున్నాయి. ఇక్కడ ఈ చెట్లు చూడండి, ఇవి పెద్దగా ఉన్నాయి. ఇంకో వారం పది రోజుల్లో వాటి మీద బెండకాయలు కాస్తాయి అన్నమాట. సో ఇక్కడ రెండే రెండు మొలిసాయి అన్నమాట. సో ఇవి దేశీ రకం ఇవి కాకరకాయలు. అదొక చెట్టు, ఇదొక చెట్టు. ఒక చెట్టు అయితే చంపేసిర్రు, <laughs> తొక్కేసిర్రు. ఇక్కడైతే ఇవి దేశీ నాటు రకం, మొత్తం ఇవి నాటు రకం అన్నమాట. సో ఇవి నాటు రకం చిక్కుడు అన్నమాట. చూడండి, ఇప్పుడు మొన్ననే జస్ట్ ఒక వారం రోజుల ముందు ఒక్కసారి నేను మొత్తం తవ్వేసి వీటికి ఆవు పేడ మాత్రమే వేసినాను అనమాట. సో చూడండి, పచ్చగైన చెట్లు చూడండి, దగ్గర రా ఒకసారి రవీంద్ర. చూడండి ఎక్కడి నుంచి మొత్తం పిలకలు వస్తున్నాయి, ఇక కొత్త బ్రాంచెస్ వస్తున్నాయి. చూడండి ఎంత ఫాస్ట్గా గ్రోయింగ్ ఉందో. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ డేస్ నార ఇవి ట్వంటీ ఫైవ్ డేస్ వేసినాను అనమాట నేను. అక్కడ ఇక్కడ గుంజలు మొత్తం పాదేసి మొత్తం పందిరేసేస్తా, దాని తర్వాత పైన ఈజీగా వస్తాను అనమాట. సో ఆ విధంగా అన్ని రకాల ప్లాన్లు అయితే వస్తున్నాయి అవుతున్నాయి. సో దాంతోపాటు అక్కడ టమాటో, పచ్చిమిర్చి కూడా వస్తాయి. సో అట్లా కంటిన్యూ అవుతుంటాయి అనమాట. దీని తర్వాత రేపో ఎల్లుండో మనం మనం చేసుకున్న మొత్తం జీవామృతం అన్నమాట. సో అవి ఏ విధంగా మనం వేసుకుంటామో మొత్తం అయితే క్లియర్గా వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. ఆర్గానిక్ ఫార్మింగ్ నుంచి మీకు అన్ని రకాల వీడియోస్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, నేను అన్ని వీడియోస్ అయితే క్లియర్గా చెప్తూ ఉంటాను అనమాట. సో ఏ విధంగా అవుతుంది, వర్కౌట్ అవుతుందా కాదా, చాలా కష్టం కదా. సో ప్రతిదీ పర్ఫెక్ట్గా ఏం జరుగుతుందో మొత్తం అనేది భూమి స్వభావం నుంచి చెట్టు మనం విత్తనాలు వేసిన తర్వాత ఆ చెట్టు ఏ విధంగా పెరుగుతుందో మొత్తం ప్రతి వీడియో అయితే వారానికి ఒకటి రెండు వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి. ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ మీరు ఫాలో అవ్వాలంటే వీడియోని లైక్ చేసి మీరు సబ్స్క్రిప్షన్ తీసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసేసి ఆల్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు వీడియోస్ అయితే మీకు అప్లోడ్ అవుతూ ఉంటాయి. Thanks for watching this video. జై హింద్.